తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వందల నియోజకవర్గానికి అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డు, సన్న వడ్లకు ఐదు వందల బోనస్, రైతు రుణమాఫీ, అదేవిధంగా పెన్షన్ల పెంపిణీ, మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం బరాబర్ చేస్తాం. ఎవడైనా ప్రతిపక్ష వాడు మాట్లాడితే గట్టిగా జవాబు చెప్పమని, వాళ్ళ అధికారంలో ఇచ్చిన వాగ్దానాలు ఏమేమి అమలైనాయో జవాబు చెప్పినాక మమ్మల్ని ప్రశ్నించమని అడగండి. వాళ్ళ అధికారంలో ఉన్న నాడు ఇచ్చినటువంటి హామీలు ఎంత మాత్రం అమలు చేసి ఎలా ఐదు నెలల ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. పిల్లి శాపనార్థాలు పెడుతున్నారో చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా ఒక శాసనసభ ఉప ఎన్నిక గెలవడం, ఈ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది పార్లమెంటు సభ్యులం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలవడం, మిగతా దగ్గర కూడా గట్టి పోటీనిచ్చి వీలైనంత వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభావం చూపెట్టినటువంటి పరిస్థితుల్లో ప్రజలు రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి సానుకూలమైనటువంటి స్పందన ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా పత్రికల ద్వారా అందరికీ కూడా తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఓడిపోయిన ఎనిమిది లోక్సభ స్థానాలు కావచ్చు, లేదా శాసనసభ వారీగా సమీక్షించుకొని ఎక్కడెక్కడైతే మేము కష్టపడాలో ఐక్యంగా అందరం కూడా కష్టపడతామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ ఎన్నికల్లో గెలిచినా ఓడినా పార్లమెంట్ కన్వీనర్గా నా బాధ్యత. నేను కూడా ఓడిపోయినందుకు అభ్యర్థి గారికి తప్పకుండా సారీ చెప్తాను. ఎందుకంటే అందరం కూడా కష్టపడ్డాం, మనస్ఫూర్తిగా మనసావాచ ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థులుగా కష్టపడ్డాం. గెలుపు ఓటములు అనేటువంటిది ప్రజల నిర్ణయం. ఈ నిర్ణయాన్ని శిరసావిస్తామని తప్పకుండా ముందే అది ఎన్నికల్లో తప్పనిసరి కాబట్టి ఈ ఓటమిని కూడా ప్రజలకు సేవ చేయడానికి ఉండే విధంగా మరి పార్లమెంట్ కన్వీనర్గా అందరినీ కూడా కలుపుకొని పోయే ప్రయత్నం చేసిన ఎక్కడైనా ఏదైనా చిన్న లోపం ఉంటే కూడా ఆ పర్టికులర్ కార్యకర్తలు మన్నించాలని కోరుతూ, భవిష్యత్తులో కరీంనగర్ లోక్సభ కాంగ్రెస్ కంచుకోటగా ఉండి స్థానిక సంస్థల్లో మిగతా పదిహేడు పదహారు పార్లమెంటు సభ్యుల కంటే the best result వచ్చే విధంగా కలిసి పనిచేస్తాం. అందరూ కూడా కార్యకర్తలు కష్టపడాలని, ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్క అంశం ఈ నియోజకవర్గంలో ఉండే వాళ్ళ ప్రజలకు చేరే విధంగా మీరు సంధానకర్తలుగా వ్యవహారం చేయండి. ఎక్కడైనా ఏదైనా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఉంటే తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గ మంత్రిగా నా దృష్టికి తెమ్మని చెప్పి కోరుతా ఉన్నా. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, గెలిచిన వాళ్ళు ఏమేం చేస్తారో బరాబర్ నిలదీయాల్సిన అవసరం కూడా ఉంది.
हाँ मतीन भाई, हेलो
తప్పకుండా ఆ దిశలో మన కార్యాచరణ ఉంటుందని కోరుతూ మరొక్కసారి ఈ యొక్క కథన రంగంలో విద్వేషాలను, మతపరమైన అంశాలను, వ్యక్తిగత దూషణలను అనేక రకాలుగా మరి ఉపయోగించుకున్నటువంటి సదరు పార్లమెంట్ సభ్యుడు, మేం పేరు కూడా తీసే ప్రయత్నం చేయం.
जी भाई, खैरियत जी भाई। हाँ, थोड़ा काउंटिंग था ना, एक घंटे में फ्री होता हूँ मैं।
భవిష్యత్తులో ఆ పార్లమెంట్ సభ్యుడు విజ్ఞతగా జ్ఞానం తెచ్చుకొని ఈ జిల్లా అభివృద్ధికి దోహదపడే విధంగా బుద్ధి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి మేము ఇలా నైతికంగా ఎన్నికల ఫలితాలతో ఓడిపోయినా కరీంనగర్ లోక్సభలో మూడు లక్షల యాభై నాలుగు వేల ఓట్లతోటి నైతికంగా గెలిచిన ప్రజల ఆకాంక్ష మాది ఉంది. మేము ఎక్కడ మతపరమైన అంశాలను, ఇతరత్ర ప్రజల మధ్యన విద్వేషాలను లేదా ఇతర అనేకమైనటువంటి రకరకాల ఉద్వేగాలను రెచ్చగొట్టలే. కాంగ్రెస్ ఏం చేస్తుంది, కాంగ్రెస్ చరిత్ర ఏంది, కాంగ్రెస్ భవిష్యత్తు ఏం చేస్తుందో చెప్పినాం. ఇందుకు సహకరించి ఓట్లేసిన ఆ మూడు లక్షల యాభై నాలుగు వేల మందికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే ఓటు భావోద్వేగంతో మతపరమైనటువంటి అంశాలతోటి కాంగ్రెస్ అభిమానం ఉన్నా దేవుడు పేరు మీద, అక్షింతల పేరు మీద ఓటేసిన వాళ్ళు కూడా దయచేసి రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా ఒక్కసారి పునరాలోచన చేసుకోండి. ఓటు అభివృద్ధికి మారాలి తప్ప ఇలా అయోధ్య ప్రజలిచ్చిన తీర్పు దేశ ప్రజలందరికీ మార్గదర్శకత్వం. అయోధ్యలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, అయోధ్యలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, అమేథీలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, వారణాసిలో కూడా నరేంద్ర మోడీ హవా యాభై శాతం కంటే కిందికి దిగజారింది. ఇది నిదర్శనం నియంతృత్వానికి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పడానికి. కాబట్టి దయచేసి ఆ మతపరమైన ప్రేరణతో ఓటేసిన వాళ్ళు కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతూ, ఇప్పటికైనా స్థానికేతరులైనటువంటి వివేక్ లాంటి, వినోద్ లాంటి వాళ్ళు జిల్లాలు పీడ వదిలి వెళ్ళిపోయి ఈ నీ జిల్లాకు సంబంధం లేకుండా ఉండాలని కోరుకుంటూ, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఈ ప్రాంత అభివృద్ధికి అందరం కలిసి కష్టపడి పనిచేస్తామనే మాట మనం చేస్తూ, అందరికీ మరొక్కసారి పేరు పేరున సహకరించినటువంటి పాత్రికేయులకు కూడా ఎన్నికల ఉద్యమంలో, ఎన్నికల రణరంగంలో మా గొంతును ప్రజల దాకా చేర్చినటువంటి పాత్రికేయులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, కార్యకర్తలకు మరొక్కసారి అభినందనలు, శుభాకాంక్షలు. నైతికంగా మేమే గెలిచినటువంటి ఉత్సాహంతో భవిష్యత్తు కార్యాచరణకు పోతామనే మాట మనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.